బాడీలో యూరిక్ యాసిడ్ పెరిగిపోయి ఈ గౌట్ వ్యాధి ఎక్కువైపోతుంది జనాల్లో, మనం చూస్తూ ఉన్నాము. ఇలా అవ్వకుండా ఉండాలి అని అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా మా నాన్ వెజిటేరియన్ food, ముఖ్యంగా మాంసాహారం తీసుకున్నటువంటి వాళ్ళలో ఎక్కువ శాతం మందిలో గౌట్ కనిపిస్తుంటుందమ్మా.
హుహు. ఓకే.
దీనికి తోడు ప్రోటీన్ food ఎక్కువ తీసుకునేటువంటి వాళ్ళు, సోయాబీన్స్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకునేటువంటి వాళ్ళలో కూడా ఈ కొంతమందిలో ఈ గౌట్ వ్యాధి కనిపించడానికి అవకాశం ఉంటుందమ్మా. వీటి వల్ల ఏం జరుగుతుందంటే బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోతాయమ్మా.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే uric acid లెవెల్స్ పెరిగిపోతాయో అవి సాధారణంగా ఎక్కువ శాతం మందిలో ప్రథమ దశలో ఫస్ట్ బొటనవేలు భాగంలో ఆ ప్రభావం కనిపిస్తుందమ్మా.
ఓకే. ఓకే. హ్మ్.
మోకాలు బొటనవేలు భాగంలో రాత్రిపూట వరకు బాగానే ఉంటారమ్మా.
హ్మ్. హ్మ్.
సో రాత్రి ఆహారం బాగానే తీసుకుంటాడు, బాగా రెస్ట్ తీసుకుంటాడు. ఉదయం లేచేసరికి ఆ మోకాలు ఉదయం లేచేసరికి కాలు బొటనవేలు భాగం అమ్మా, కాలు యొక్క ఎడమ కాలు కానీ కుడి కాలు కానీ ఏదైనా కావచ్చు, ఆ కాలు యొక్క బొటనవేలు వాపు వచ్చేసి ఎర్రగా తయారైపోయి నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యం ఉండి నడచడం కూడా కష్టంగా ఉంటుందమ్మా.
హ్మ్.
వచ్చేస్తుంది అన్నమాట. ఇది అంతవరకు తెలియదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అప్పుడు పరీక్ష చేయించుకుంటే అప్పుడు బ్లడ్లో uric acid లెవెల్స్ పెరిగినట్లు తెలిసిపోతుందమ్మా.